దినోత్సవం రోజు రాష్టం మంతా సంతోషంగా బాలల దినోత్సవం జరుపుకుంటుంటే కామారెడ్డి జిల్లాలో బాల్య వివాహాల అరచక సంస్కృతి మారడం లేదు కామారెడ్డి జిల్లాలో బాల్య వివాహాన్ని అధికారులు అడ్డుకున్నారు వీర్కూరు మండలం వీరపురం గ్రామంలో ఓ బాలికకు కుటుంబ సభ్యులు వివాహం చేయడానికి సిద్దమవ్వగా అధికారులు అడ్డుకున్నారు జిల్లా బాలల పరిరక్షణ విభాగం సోషల్ వర్కర్ మోహన్ సిడిపి సౌభాగ్య సూపర్వైజర్ సుమలత అంగన్వాడీ టీచర్ కుటుంబ సభ్యులకు కౌన్సిలింగ్ ఇచ్చారు బాల్య వివాహం చట్టరీత్యా నేరమని మేజర్ అయ్యే వరకు పెళ్లి చేయకూడదని సూచించారు ఒకవేళ బలవంతంగా పెళ్లి చేయాలని చూస్తే కేసు చేస్తామని

అమ్మాయి రద్దు నిలిపేయడం జరిగింది సో అమ్మాయిని కదా సీడబ్ల్యూసి చైర్ వెల్ఫేర్ కమిటీ కామారెడ్డి గారు దృష్టికి తీసుకొస్తే వారం సిడబ్ల్యూసి ముందు ఆదరిపవాల్సిందిగా చూడమైంది సో అమ్మాయిని ఈరోజు సిడబ్ల్యూసి ముందు ఆదరపరచడం జరిగింది సిడబ్ల్యూసిలో గవర్నమెంట్ చైర్పర్సన్ రెడ్డి గారు అలాగే గవర్వ మెంబర్ సోమల గారు సో ఎవరైతే వెళ్ళినటువంటి మోహన్ కేశవర్కర్ అలాగే శ్రవంతి చెల్లిని కేశవర్కర్ శ్రవంతి గారు వెళ్ళి ఒకటగున మార్నింగే వెళ్ళి సో పిల్లల్ని నిద్ర చేసి సో సిబ్ల్యూస్ ముందు ఆధారపరచడం జరిగింది సో అమ్మాయికి అమ్మాయి తల్లికి సో బాల్య వివాహాల గురించి దాని పరివర్తన గురించి అమ్మాయి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది తదుపరి కౌన్సిలింగ్ కోసము అమ్మాయిని బాలల పరిరక్షణ అధికారుల వసతి గృహంలో ఉంచడం జరిగింది తదుపరి

మేము అందరినీ హెచ్చరిక అలర్ట్ చేసుకొని ఎక్కడికక్కడ సమాచారం అంతా సేకరించి ఎందుకంటే ఆధార్ కార్డ్ ప్రకారం పంతొమ్మిది ఏళ్ళు కనిపిస్తుంది మేము అది కన్ఫర్మ్ చేసుకోవడానికి ఈ రోజు చిల్డ్రన్స్ డే రోజే పద్నాలుగో తారీఖు నవంబర్ పద్నాలుగు తారీఖు ఏడు గంటలకు జరగాల్సిన పెళ్లిని వాయిదా వేయమని పేరెంట్స్తో మాట్లాడి అది వాయిదా వేయించి మేము వయసు నిర్ధారం చేసుకున్నాక మా బాల సంరక్షణ విభాగం నుంచి మోహన్ గారు చైల్డ్ లైన్ నుంచి శ్రావంతి గారు వెళ్ళి సిడిపి్యూ ఐసీడీఎస్ డిపార్ట్మెంట్ సిడిపి వాళ్ళందరూ కలిసి ఎస్ఐ గారు ముఖ్యంగా చాలా ముఖ్యమైన పాత్ర వహించి ఈ వివాహాన్ని నిలిపేయటం అయింది అమ్మాయి తదుపరి ఇప్పుడు సిడబ్ల్యూసీ ముందు వాళ్ళ కమిటీ ముందు ఆధారపరుచున్నారు అమ్మాయికి కౌన్సిలింగ్ ఇస్తున్నాం వాళ్ళ పరిస్థితుల దృష్ట్యా కుటుంబ పరిస్థితుల దృష్టి ఎందుకంటే అమ్మాయి గర్భంతో ఉన్న గర్భంలో ఉన్నప్పుడే వాళ్ళ నాన్నగారు చనిపోయారు పరిస్థితుల దృష్ట్యా పిల్లలతో మనం చేపిస్తున్నానని చెప్తుండే దాన్ని అవగాహన లేక చేసిన తప్పిదానికి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి ఇంకా ఐదు సంవత్సరాలు చదవాల్సి ఉంది కాబట్టి ఆ చదువుకోవడానికి అవకాశం కల్పించి ఆ తల్లిదండ్రుని కౌన్సిలింగ్ ఇచ్చి ఒక దారి చూపాలని కమిటీ నిర్ణయం చేస్తుంది మళ్ళీ ఒకసారి నిర్ణయం పోలీసు వాళ్ళకు